ఇగో మా ఇంట్లో సమ్మక్క సారక్క గద్దె ఉంటుంది అనమాట. సమ్మక్క గద్దె, సారక్క గద్దె. కళ్ళు అయితే తెచ్చిర్రు.
ముదిరాజు అంటే ఎట్లా ఉండాలా? తాగాలా, తినాలా,
ఎంజాయ్ చేయాలి. ఈ రోజు పెద్దమ్మ పండుగ కాబట్టి పొద్దు పొద్దుగాల ఇక ఇవి తీసుకొని వచ్చినాం మేము కళ్ళు. అది చూసాం మా కాట్రా.
నువ్వు కూడా తాగుబోతావు కాకుండా.
చూసాం. ఇప్పుడు మళ్ళీ మనము అది
మా చిన్నోడు చూసి ఇంకా కావాలంటుండు కళ్ళు అయితే. ఇగో కళ్ళు కోసం అయితే కొట్లాడుతుర్రు. మా రాజన్ననేమో కళ్ళు పోసుకుంటా నాకు కావాలి, తాగుతారా తాగుతారా అని చెప్పని అడుగుతుండు. వాళ్ళు ఒక్క పని చేయమంటే పని చేస్తలేరు. ఇగో చూడు ఎట్లా వండుకొని పోతుర్రు. పండుగప్పుడు కూడా ఎవరన్నా ఇట్లా వండుకొని పోతలా? స్నానాలు చేస్తలేరు, ఏం చేస్తలేరు. వీళ్ళు చేయి చేయని బతిమాలాల్సి వస్తుంది. ఇగో మనోళ్ళేమో ఇగో ఈడ, ఇగో మామ మా నాయననేమో ఈడ అన్నం తింటుర్రు. ఈరోజు కౌసుకూరలు ఏముండయి, ఓన్లీ పప్పు చిక్కుడుకాయ. ఏమో ఇగో ఈడ బోనాలకు రెడీ చేసేస్తుంది. బోనాలు తయారవుతున్నాయి. ఇక అత్తమ్మనేమో కాళ్ళకు పసుపు పెడుతుంది. మనం ఇప్పుడైతే ఇగో పెద్దమ్మ తల్లికి అయితే ఒడిబియ్యం పోయనీకి పోతున్నాము. ఎస్, మన వాళ్ళు అందరూ అయితే ఇగో రెడీ అయిపోయారంట. అందరం ఒక్కసారి వెళ్దామని చెప్పి గుడికి అందరూ అయితే బియ్యం పోసేసిర్రు. ఇగో మేమే కొంచెం లేట్ పోతున్నాం బియ్యం పోయనీకి పెద్దమ్మ తల్లికి. గుడి పోయినాక చూపిస్తాం మన తుర్కపల్లి పెద్దమ్మ గుడి ఎట్లుంటుంది అని చెప్పి. అయితే ఇగో బియ్యం పోయనీకి అయితే కదిర్రు అందరూ ఒక్కొక్కరు. ఇగో గణేష్ అఫీషియల్ ఛానల్, ఇగో కెమెరామ్యాన్. ఇగో మన చిన్నదేమో కెమెరా దానికి బ్యాగ్ ఇచ్చేసిర్రు మన చిన్నదానికి. ఎట్లా మూతి తిప్పుతుంది అది. ఈడే మన వాళ్ళు అయితే బొడ్రాయి దగ్గర ఉన్నారు. ఊరు పొలిమేర ఫస్ట్ బొడ్రాయే కదా. బొడ్రాయి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే వేరే బోనాలు తీసుకొని ఏడికైనా వెళ్తారు. ఫస్ట్ బొడ్రాయి అనమాట. ఇక అమ్మ అందుకే కొబ్బరికాయ కొడుతుంది. మన తుర్కపల్లి బస్ స్టాప్ ఇది మొత్తం. తుర్కపల్లి బస్ స్టాప్ ఇది మొత్తము.
అందరు బియ్యం పోసి అయితే వెళ్తుర్రు అనమాట. ఇంకా తుర్కపల్లి అయితే ఎలక్షన్స్ ఉన్నాయి, అందుకే చెక్ పోస్ట్ పెట్టిర్రు అక్కడ. పోలీసులతోనైతే బందోబస్తు స్టార్ట్ అయిపోయింది.
ఆయననే మా బావ అనమాట. మీద వచ్చి ఇగో ముందే కూర్చున్నారు ఆడ అంతా. అలా ఆడ కూర్చుర్రు మనోళ్ళు. ఇక అమ్మ వాళ్ళు ఏమో బియ్యం పోయనీకి పోతున్నారు. పోతరాజు, పోతలింగడు ఈయననే మన పోతరాజు. మన పోతరాజు అందరికీ కులదైవం, ముదిరాజుల కులదైవమే మన పెద్దమ్మ తల్లి. చుట్టూ తిరుగుతుంది అనమాట అత్తమ్మ ఒడి బియ్యం పట్టుకొని. మనోళ్ళేమో బొట్లు పెట్టుకుంటున్నారు.
ఆ పెద్దమ్మ తల్లి చూడండి, అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా కనిపిస్తుంది నిండుగా. ఇది 5వ సంవత్సరం అన్నమాట పెద్దమ్మ తల్లి పండుగ. వీళ్ళే మన ఫ్యామిలీ అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా ఎవరైతే రాలేదు. వాళ్ళు వచ్చినాక కూడా ఇంకా వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా అందరైతే బియ్యం అయితే చూడండి, ఇక ఎంతమంది పోసిరో, చాలా మంది బియ్యం వచ్చి అయితే పోసి వెళ్ళిపోయారు. ఇక మాకే లేట్ అయిపోయింది. ఇంకా మేము కూడా బియ్యం అయితే పోస్తున్నాం అన్నమాట తల్లికి, పెద్దమ్మ తల్లికి.
ఊర్లలో ఎట్లుంటుంది అంటే బోనాలు అయితే అందరు ఒకసారి తీసుకొని పోతారనమాట. అందరితో పాటే మనం కూడా వెళ్ళాలి కాబట్టి అందరితో పాటు మనం కూడా బోనం తీసుకొని వెళ్తాము. ఇంకా గుడి దగ్గర అయితే ఇంకా అన్నదానం కూడా పెట్టిర్రు అనమాట. హోమం కూడా మార్నింగ్ మార్నింగే 6 o'clock అట్లా హోమం అయితే జరిపించేస్తారు అక్కడ. 3 డేస్ వరకు అన్నదానం అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఓడిబియ్యం తోటి కూడా అన్నదానం పెడతారనమాట. ఆ తల్లి అన్నదానం తినాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి.
అయితే ఇగో దుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. పక్కనే ఉంటుంది పెద్దమ్మ గుడి, దుర్గమ్మ గుడి, నల్లపోచమ్మ గుడి, అవన్నీ ఒకటే దగ్గర ఉంటాయి అన్నమాట. చూపిస్తాను గుడి. తుర్కపల్లి దుర్గమాత, ఈమె దుర్గమ్మ. మన పెద్దమ్మ తల్లి బ్యానర్, ముదిరాజ్ సంఘం తుర్కపల్లి.
ఊర్లో ఎవరి ఇంటి ముందు చూసినా పందిరైతే ఉంటుందన్నమాట. వారం దాకా అట్లనే ఉంచుతారు. ఒక బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మేమైతే ఒడిబియ్యం పోసుకొని బోనాలు తీద్దామని చెప్పి అనుకునుండే. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇక ఒడిబియ్యం అయితే పోసుకుంటున్నారు అనమాట. అమ్మ వాళ్ళకు ఒడిబియ్యం పోసేసి మాకైతే బట్టలు అయితే పెట్టిర్రు వాళ్ళు. మా అమ్మ వాళ్ళు అయితే పెద్దమ్మ పండుగ ఏ సంవత్సరం నుంచి కొత్తగా స్టార్ట్ చేసిరో అప్పటి నుంచి అయితే బియ్యం పోసుకుంటున్నారు అనమాట. ఇది ఐదోసారి, ఐదో సంవత్సరం బియ్యం పోసుకోవడము. మా దాంట్లోనైతే అమ్మ వాళ్ళు బియ్యం పోసుకున్నా సరే, ఎందుకంటే తల్లి బియ్యం పోసుకుంటే ఒంటిగా పోసుకోరనమాట, బిడ్డకు కూడా బట్టలు పెడతారు. అది మా ఆచారం అన్నమాట. ఇది మా ఇంట్లో సమ్మక్క సారక్క గద్దెలు అనమాట. మా ఇంట్లో సమ్మక్క సారక్క నిలుపుకున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెద్ద సమ్మక్క సారక్క పండుగ చేస్తారు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను అనమాట నేను. ఇంకా మా తమ్ముడు అయితే పెద్దమ్మ బోనం అయితే ఎత్తుతుండనమాట. మా అమ్మ ఎప్పుడు సమ్మక్కకు, సారక్కకు, పెద్దమ్మకు, ఎందుకంటే మూడు బోనాలు చేసింది. సమ్మక్క సారక్క బోనమేమో ఇంట్లోనే తిప్పుతారు, పెద్దమ్మ బోనమేమో గుడికి అయితే తీసుకుపోతాం అనమాట.
బోనాలు చూసిర్రు కదా, అన్ని లైన్ కట్టేసినాయి అన్ని మొత్తము. దీపాలు చూడుర్రి ఎట్లా వెలుగుతున్నాయో.
చూసారు కదా ఫ్రెండ్స్, తుర్కపల్లి పెద్దమ్మ తల్లి బోనాలు ఎంత బాగా జరిగినాయో. ఈ ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.